ఈ నాలుగు రాసుల్లో పుట్టిన స్త్రీలు అదృష్టవంతులు, దేనికి లోటుండదు. రాసులు జాతకాల ప్రకారం ఒక్కొక్కరి జీవితం ఒక్కోలా ఉంటుంది. అయితే కొందరు పుట్టుకతోనే చాలా లక్కీ, ధనవంతులుగానే పుడతారు. అలా పుట్టుకతోనే ధనవంతులైన రాసుల వారి గురించి తెలుసుకుందాం. అలాంటి నాలుగు రాశి చక్రాల స్త్రీలు ఉన్నారు. ఆ రాసులు ఏంటో చూద్దాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పన్నెండు రాసులు ఉన్నాయి. ప్రతి రాశికి దాని స్వంత గ్రహం ఉంటుంది. కుజుడు మేష, వృశ్చిక రాసులకు అధిపతి కాగా బుధుడు మిథున, కన్యా రాసులకు అధిపతి. అదేవిధంగా కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు, సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ గ్రహాల ప్రభావం ఆయా రాసుల వ్యక్తిపై పడుతుందని చెబుతారు. ఈరోజు మనం అలాంటి నాలుగు వాటి గురించి మాట్లాడుకోబోతున్నాం. దానితో సంబంధం ఉన్న వ్యక్తులు పుట్టుకతో అదృష్టవంతులుగా పరిగణింపబడతారు. మేషం. ఈ రాశిలోని వ్యక్తులు శక్తివంతంగా, మొండిగా, ఆకర్షణీయంగా ఉంటారు. వారి అదృష్టం చాలా బాగుంటుంది, ప్రకాశవంతమైనది. వారు తమ శ్రమ శ్రమకు తగిన ఫలాన్ని వెంటనే పొందుతారు. మేషరాశి స్త్రీ జీవితంలో ప్రతి సవాలును ఎదుర్కొంటారు. ఎప్పుడు నిరాశ చెందరు. వారు చాలా ధర్మవంతులు. సింహం. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. ఈ వ్యక్తులు తాము నిర్ణయించుకున్న ప్రతి పనిలో విజయం సాధించిన తర్వాత ఊపిరి పీల్చుకుంటారు. ఈ రాశి చక్రం స్త్రీలు ఎల్లప్పుడూ తమ స్వంత గుర్తింపును ఏర్పరచుకోవాలని ఆలోచిస్తారు. కష్టపడి పనిచేయడం ద్వారా కెరీర్లో ఉన్నత శిఖరాలను అందుకోగలుగుతారు. వీళ్ళు ఉన్న ప్రతి చోట గౌరవం పొందుతారు. ఈ రాశి వారి అదృష్టం కూడా చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి మంచి గుణాలు ఉంటాయి. అలాగే అదృష్టం కూడా వారికి తోడుగా ఉంటుంది. దానివల్ల జీవితంలో చాలా పేరు, డబ్బు కూడా సంపాదిస్తారు. వారి సానుకూల సమతుల్య ఆలోచన కూడా వారిని ప్రజాదరణ పొందేలా చేస్తుంది. వారు కష్టపడి పనిచేయడానికి సిగ్గుపడరు. తులారాశికి చెందిన వ్యక్తులు వారు నిజాయితీకి ప్రజలలో గౌరవం పొందుతారు. వృశ్చికం. ఈ రాశిలోని వ్యక్తులు కష్టపడి పనిచేసేవారు, తెలివైన వారు. వారు జీవితంలోని ప్రతి సమస్యను దృఢ నిశ్చయంతో ఎదుర్కొంటారు. వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది. వారికి సౌకర్యాల కొరత లేదు. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. అందుకే వీరిని అదృష్టవంతులుగా పరిగణిస్తారు. Thank you for watching.